Sir sir
ఈరోజు కీర్తిశేషులు సూదిని జైపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటేరియన్ వర్ధంతి సందర్భంగా మరి ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ కూడా అక్కడికి వెళ్ళేసి మరి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా రెండు సంవత్సరం కింద పెట్టినటువంటి ఈ కుట్ర చౌరస్తలో సూదిని జైపాల్ రెడ్డి గారి విగ్రహానికి పెద్ద ఎత్తున అన్ని భారతదేశం కాదు ప్రపంచంలో ఒక గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. అదేవిధంగా రాజకీయాలకు స్ఫూర్తిగా, యువతకు స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తి. ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళు ఎమ్మెల్యేగా కల్వకుర్తికి, అదేవిధంగా ఎంపీగా, అదేవిధంగా ఒక మంత్రిగా మరి వారు చేసినటువంటి సేవలు ఈ ప్రాంతానికి మాట్లాడడం కాకుండా ప్రతి మాటలో అర్థం ఉండే విధంగా మరి గొప్పగా అంటే పార్లమెంటులో మాట్లాడినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఈ తెలంగాణ రావడం కోసానికి కూడా ఆ రోజు ఉద్యమం జరుగుతున్న సందర్భంలో మరి తెలంగాణ ఏ విధంగా తీసుకురావాలని చెప్పేసి మరి ఆ పార్లమెంట్లో ప్రతిపక్షాలను అందరినీ కూడా కలుపుకొని ఈ తెలంగాణ కోసానికి పాటుపడినటువంటి వ్యక్తి ఈ రోజు లేకపోవడం మన దురదృష్టం. ఇంకా వారు వాస్తవంగా చెప్తా ఉన్నాను, ఏ ఒక్కరు వెళ్ళినా కూడా చెప్తా ఉంటుంటారు, ఎక్కడ గ్రామాలలోకి వెళ్ళినా కూడా జైపాల్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మీరు పని చేయాలి అని చెప్పి చెప్తా ఉంటుంటారు. ఏ ఒక్క వ్యక్తి వెళ్ళినా కూడా వారికి పని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ కల్వకుర్తి కూడా అభివృద్ధిలో వారి పాత్ర ఎంతో గణనీయమైనటువంటిది. అదేవిధంగా తెలంగాణ కావచ్చు, అంత పెద్ద మనిషి, అన్ని విధాలుగా మరి రాష్ట్రాన్ని దేశాన్ని కూడా సేవ చేసినటువంటి వ్యక్తి. యువతను వారిని ఆదర్శంగా తీసుకొని ఎదగాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఒక ప్రోగ్రాంకి వెళ్తే అలుగుతున్నారు, ఇంకోటి కూడా చేయాలని అలుగుతూ ఉన్నారు, ఇంకొకటి ఇంకొకటి కూడా చేయాలంటున్నారు కాబట్టి లేట్ అవుతా ఉంది.
మళ్ళీ ఒకసారి చెప్పండి సార్. చెప్పండి సార్.
నేను అక్కడ ఉన్నదాన్ని ఇప్పుడు డెఫినెట్గా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మంచి ప్రదేశంలో పెట్టడానికి నేను చూస్తాను. ఇప్పటికి నేను అక్కడికి వెళ్ళలేదు, వెళ్ళి చూసిన తర్వాత ఏ విధంగా చేయాలని.
సార్ రైతు భరోసా కూడా చాలా మందికి వాళ్ళే సార్. ఇంకోటి ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఎవరు కూడా నిజమైన అర్హులను గుర్తించలేదు సార్ ఇప్పటివరకు. మీరు మీ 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 దృష్టికి వస్తలేదు సార్ యాక్చువల్గా అయితే.
ఇందిరమ్మ ఇండ్లను ఇందిరమ్మ కమిటీస్ ద్వారా మరి సెలెక్ట్ చేసి మీరు అడిగిన దానికి చెప్తా ఉన్నాను.
ఇప్పుడు ఒకవేళ కూలిపోయి వాళ్ళు చనిపోతే కూడా ఎవరు గుర్తించేటట్టు లేరు సార్.
మీరు ఇందిరమ్మ కమిటీలో ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో ఆ గ్రామానికి ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళ ద్వారా చేస్తారు ఆ గ్రామాలలో. ఒకవేళ వాళ్ళు కూడా తప్పి జరిగి ఉంటే, తప్పిదం ఏదైనా చేసినట్టు అయితే ఇండ్లు ఉన్న వాళ్ళకే ఇచ్చి రూల్స్కు అగెనెస్ట్గా ఒకవేళ ఇచ్చి ఉంటే అది డెఫినెట్గా అది నిలిపేసేసి అర్హత లేకపోతే వాళ్ళకి ఆఫ్ చేసేసి ఇంకొకరి కూడా మనం చేయించడానికి అవకాశం ఉంది. అది నేను ఇప్పటివరకే అధికారులకు కూడా మనం ఇన్స్ట్రక్ట్ చేసి ఉన్నాం. అది ఒకవేళ తప్పు ఇంకా పొరపాటు జరిగితే డెఫినెట్గా యాక్షన్ కూడా తీసుకోవడం అవుతుంది. ఎందుకంటే ప్రజాధనం బీదల కోష్టానికి తీసుకొచ్చినటువంటి ఈ సంక్షేమ పథకం తప్పనిసరిగా బీదలకే చెందాల్సి ఉంటుంది. కాబట్టి ఇందులో ఎవరు మరి కక్కుర్తి పడ్డా మరి వాళ్ళ మీద తప్పనిసరిగా యాక్షన్ ఉంటుంది. అదేవిధంగా మీరు చెప్పినట్టుగా రాజీవ్ గాంధీ గారి విగ్రహము అక్కడ మూలకు పెట్టేసి ఉన్నది అంటున్నారు.
రైతు భరోసా
ఇక్కడ రోడ్డు ఇప్పుడు ఫోర్ లేన్ రోడ్డు కూడా అవుతా ఉంది. దాన్ని ఆలోచన చేసేసి నేను ఒకసారి సందర్శించి డెఫినెట్గా మరి మంచి ప్రదేశంలో ఏర్పాటు చేయడానికి మేము చర్యలు తీసుకుంటుంటాం.
రైతు భరోసా రైతు భరోసా గురించి సార్, అది ఏ వాళ్ళు కరెక్ట్ సర్వే చేస్తలేరు.
చెప్పండి. రైతు రైతు భరోసా మీరు
వాళ్ళు ఆఫీసులలో ఉండి డైరెక్ట్ రైతులను అటు ఇటు ఏమన్నా అంటే ప్రభుత్వం మీద, ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళు ప్రభుత్వం కూడా చేసిన వరకు చేస్తుంది, కానీ అధికారులు తప్పించుకోవడానికి ఇట్లా చేస్తున్నారని రైతులు అంటారు సార్.
ఇప్పుడు అర్హత ఉన్న వాళ్ళకి ఈ స్కీమ్స్ అన్నీ చెందాలని కాంగ్రెస్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వాస్తవానికి రైతు భరోసా గతంలో వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మళ్ళీ వచ్చినాయి. నిజంగానే ఎక్కడన్నా పొరపాటు జరుగుంటే మరి అది నేను అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్కు నేను మాట్లాడతాను. మీరు స్పెసిఫిక్గా ఎక్కడైనా ఉంటే చెప్పినా కూడా దాని మీద చర్య తీసుకొని పంజుగుల ఏ గ్రామమైనా కల్వకుర్తిలో కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో చేయడానికి ఇప్పుడు కడతాల్లో కూడా ఒక విలేజ్లో ఇబ్బంది అయిందని చెప్పినారు.
పంజుగుల సార్.
ఇప్పుడు మీరు అడిగినట్టుగానే అది ఏం జరిగిందో దాని మీద ఎంక్వైరీ చేయించేసేసి వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా నేను చేస్తాను.